రానున్న ఎన్నికల సమయంలో ఓటర్లు స్వేచ్ఛగా ఎటువంటి భయాందోళనకు గురికాకుండా తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు తాము రక్షణగా ఉంటామని ఏఎస్పేట ఎస్ఐ ప్రసాద్ రెడ్డి తెలిపారు. నెల్లూరు జిల్లా ఏఎస్పేట మండల కేంద్రంలో సాయుధ బలగాలతో పోలీసులు కవాతు నిర్వహించారు. పేటలో అన్ని వీధులలో మిలిటరీ బలగాలు ర్యాలీ నిర్వహించారు. రానున్న ఎన్నికల్లో ఓటర్లు తమ హక్కును స్వేచ్ఛగా ఉపయోగించుకునే విధంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పూర్తి బందోబస్తు నిర్వహిస్తామని తెలిపే ఉద్దేశంగా కవాతు చేపట్టారు.